ఎవ్రీవన్, ఈ రోజు మీ ముందుకి హైటెన్షన్ లైన్ లో రీసేల్ హౌస్ సేల్ కి తీసుకొచ్చానండి. చాలా మంది కస్టమర్స్ హైటెన్షన్ లైన్ లో హౌసెస్ కావాలని అడుగుతున్నారు. సో మీకోసమే సెర్చ్ చేసి హౌస్ మీ ముందుకు తీసుకురావడం జరిగింది. సో రోడ్డుకి లైక్ సెకండ్ హౌస్ లాగానే ఉంది, కమర్షియల్ పక్కనే ఉంటుంది హౌస్. సో ఫ్యూచర్ లో ఇది కమర్షియల్ పర్పస్ లా కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. రెంట్లు కూడా బాగా వచ్చేస్తాయి. మీరు రెనోవేషన్ చేసుకొని చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు కమర్షియల్ పర్పస్ లా. గ్రౌండ్ ఫ్లోర్ లో స్పేసియస్ కార్ పార్కింగ్ తో పాటు మనకి 2 BHK portion ఇచ్చారు. ఆ టెనెంట్స్ లాక్ చేసుకొని ఊరెళ్ళారు కాబట్టి చూపించలేకపోతున్నాము. హౌస్ అయితే బాగుంటుందండి. 169 square yards, west facing house. And మనకి డైమెన్షన్ వచ్చేసి 27.5 into 55 depth ఉందండి. సో చాలా బాగుంటుంది. అండ్ టూ సైడ్ రోడ్ ఉంది. మనకి వెస్ట్ సైడ్ రోడ్ వచ్చేసి 30 ఫీట్ రోడ్ ఉంది. మనకి సౌత్ సైడ్ రోడ్ వచ్చేసి 30 ఫీట్ రోడ్ ఉంది. చాలా బాగుంటుంది. మన కమర్షియల్ పర్పస్ గా కూడా యూజ్ చేసుకోవచ్చు. కమర్షియల్ బిట్, సెకండ్ బిట్ లాగా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఫస్ట్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి మనకి 1 lakh plus నడుస్తుంది. ఇదైతే చాలా తక్కువ అండి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఫుల్ డీటెయిల్స్ అన్ని ఫుల్ వీడియోలో ఇస్తాను. చూడండి, ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళి చూసుకుందాము. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నాము. ఫస్ట్ ఫ్లోర్ లో ఇదంతా స్పేసియస్ కారిడార్ వచ్చింది. ఫ్రంట్ సైడ్ వచ్చేసి లైక్ బాల్కనీ లాగా యూజ్ చేసుకోవచ్చు. అండ్ మనకి మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి ఇండియన్ టేక్ యూజ్ చేశారు. గ్లాస్ ఫినిషింగ్ తోటి చాలా బాగుంది. ఆల్రెడీ మనకి టెనెంట్స్ ఉన్నారు. చూద్దాము మనం లోపల కూడా. స్పేసియస్ హాల్ వచ్చింది. హాల్ తో పాటు మనకి అక్కడ డైనింగ్ ఏరియా అదంతా చాలా బాగుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అసలు మిస్ చేసుకోవద్దు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో షేర్ చేస్తూ ఉండండి. అలాగే మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్కి సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇక్కడ డైనింగ్ ఏరియా దగ్గర మనకి వాష్ ఏరియా కూడా ఇచ్చారు. చాలా స్పేసెస్గా వచ్చింది. చుట్టూ మనకి సెట్ బ్యాక్ లాగా ఇచ్చారు చూడండి. ఇక్కడ నుంచి కూడా మనకు చాలా స్పేసెస్ గా వచ్చింది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అస్సలు మిస్ చేసుకోవద్దు. మన కింద 2 BHK portion ఒకటి, పైన 2 BHK portion ఒకటి వచ్చింది. పైన చాలా స్పేసియస్ గా వచ్చింది. కిచెన్ కమ్ ఇక్కడ పూజా రూమ్ కూడా ఇచ్చారు. కిచెన్ కూడా చూసుకున్నట్లయితే చాలా స్పేసియస్ గా వచ్చింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అసలు మిస్ చేసుకోవద్దు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ లో షేర్ చేస్తూ ఉండండి. ఇలాంటి మంచి మంచి జెన్యున్ properties రెగ్యులర్ గా మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాము. మనం ఇప్పుడు బెడ్రూమ్ చూసుకుందాము. చూడండి, ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి కామన్ వాష్రూమ్ వచ్చింది. ఇది లైక్ చిన్న కిడ్స్ బెడ్రూమ్ వచ్చింది. Next master bedroom. Master bedroom కి అటాచ్డ్ గా వాష్రూమ్ వచ్చింది. మాస్టర్ బెడ్రూమ్ అయితే చాలా స్పేసియస్ గా వచ్చిందండి. లైక్ 12 years old house కాబట్టి మనకి కొంచెం ఓకే పర్లేదు, యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే మంచి RentalIncome అయితే వస్తుంది. 35,000 దగ్గర మనకు రెంట్ కూడా వస్తుంది ఇక్కడ ప్రజెంట్ అయితే.
టూ సైడ్ రోడ్డు ఉంది కాబట్టి వెంటిలేషన్ కూడా ఎక్కడ బ్లాక్ అవ్వదండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అసలు మిస్ చేసుకోవద్దని చెప్తున్నాను. సో మనం ఒక్కోసారి టెర్రస్ పైకి వెళ్ళి చూసుకుందాం. చూస్తారు కదా, ఓవరాల్ గా హౌస్ అయితే చాలా బాగుంది. మనకి టూ సైడ్ రోడ్ కాబట్టి అస్సలు మిస్ చేసుకోవద్దు. ఫ్యూచర్ లో ఇది కమర్షియల్ పర్పస్ లా కూడా యూజ్ అవుతుంది కాబట్టి సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్స్ కి కాల్ చేసి విజిట్ చేయొచ్చు. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ లో షేర్ చేస్తూ ఉండండి. అలాగే మీ properties ని మన ఛానల్ ద్వారా సేల్ చేయాలనుకున్నట్లయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్స్ కి కాల్ చేయండి. ఈ ప్రాపర్టీకి కోట్ చేస్తున్న ప్రైస్ వచ్చేసి జస్ట్ 2 CR 10 lakhs అండి. సో మా ప్రైస్ అనేది నెగోషియబుల్ అవుతుంది కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అసలు మిస్ చేసుకోవద్దని చెప్తున్నాను. మన ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి తప్పకుండా ఛానల్కి సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇప్పటివరకు ఛానల్కి సపోర్ట్ చేసే వాళ్ళకి thank you so much అండి. Thank you for watching.